వస్తాను వెళ్ళాడు. నేను ఫోన్ చేస్తూనే ఉన్నా, ఏం తినకుండా వెళ్ళాడు. తినకుండా వెళ్ళొద్దండి. స్వామి గారు ఇంటికి తింటా, టిఫిన్ చేస్తా, ఇంట్లో టిఫిన్ అయితే అక్కడ ఎందుకు తింటాను తినకుంటే. అయ్యగారు వచ్చి ప్రార్థన చేసి వెళ్తారు. అరే లేదు కానీ నేను అయ్యగారికి కూడా చెప్పలేదు. ఒక గంటలో వస్తానని వెళ్ళాడు. అది ఫోన్ నేనే ఎత్తే ఎక్కడున్నా సార్ అన్నాడు. మనకి ఇంటి మీద చదువుకోమ్మా అన్నాడు కానీ ఎక్కడ ఆయన ఎక్కడికి వచ్చిన్నాడో తెలియదు. వీళ్ళన్న లైన్లో బాధ ఆదరించింది. ఒకళ్ళంటి ఖర్చు పెట్టారు. కోసం చాలా ప్రార్థన చేశారు. నేను ఆరింటికల్లానే పడుకున్నా, మమ్మల్ని ఎత్తుగా ఆరింటికల్లానే పడుకున్నా, మమ్మల్ని ఎత్తుగా అందరికి అన్నాలు తినిపించేవాడు. మీ అందరు నెలలు అయ్యింది. మూడు నెలలు అయ్యాక ఆ గంటకి నా పరిస్థితి ఏంటి పరిస్థితి ఏంటి ప్రార్థన చేసుకున్న తర్వాత ప్రార్థన చేసుకున్న తర్వాత హాస్పిటల్ చూపించుకున్నా, హాస్పిటల్ చూపించుకున్నా. గారు ఆ గట్టిని గారు ఆ గట్టిని పత్త లేకపోయినా లేకపోయినా నా కోడళ్ళు ఇద్దరు నన్ను ఎంతగానో లేకపోయినా నా కోడళ్ళు ఇద్దరు నన్ను ఎంతగానో ఆదరించి ఎంతగానో బాధపడ్డారు, ప్రార్థన చేశారు. స్నానం కూడా చేయలేకపోతున్నాను. నాకు నీ సేవ వచ్చి అమ్మగారు వచ్చాకు, నీ సేవ వచ్చి అమ్మగారు వచ్చి ఇంజక్షన్ చేయాలని చెప్పారు. ఫోన్ చేసి అయ్యగారు ఇద్దరు ప్రార్థన చేసేవాళ్ళు. రోజు పడుకొని ప్రార్థన చేసి బతికించి లేకపోతే తీసుకు మా అమ్మకి తగ్గించయ్యా మీ సరదాగా ప్రార్థన చేశారు. ఎలాగో లేడు నా బిడ్డలు ఎన్నాళ్ళు నుంచి చేతులు మాకు ఇంక రోగం కూడా ప్రార్థన.
స్తోత్రం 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 అమ్మా. ప్రభువా ప్రభువా దేవా గడిచిన దేవా గడిచిన కాలం అంతా మమ్మల్ని ఎంతగానో ప్రభువా సాక్ష్యం చెప్పేవారి కాలం అంతా మమ్మల్ని ఎంతగానో ప్రభువా సాక్ష్యం చెప్పేవారు నా ప్రభువా నా ప్రభువా ఆ బిడ్డ ఎంత దేవా నీకు లెక్కలేని వందనాలు దేవా దేవా నీకు లెక్కలేని వందనాలు దేవా వందనాలు. అయ్యా లక్షల కోట్ల నాయన వందనాలు. అయ్యా లక్షల కోట్ల నాయన అయ్యా అలాగే నేను అయినా మా సీనా నేను అయ్యా లక్షల కోట్ల నాయన అయ్యా అలాగే నేను అయినా మా సీనా నేను తీసుకొని ఉన్నారు. అయ్యా అలాగే నేను అయినా మా సీనా నేను తీసుకొని ఉన్నారు. నోయేలతో రాణి కూడా ప్రభువా అయ్యా నైనా సంబంధం కుదిరినందు మా క్షణము నాయన కన్నీరుతో మిమ్మల్ని మొరపెడుతుందయ్యా. అయ్యా నీవు కన్నీరు మొరపెట్టినప్పుడు కన్నీరు అయ్యా నీవు కన్నీరు మొరపెట్టినప్పుడు కన్నీరు ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అదే వారిగా ఉండాలయ్యా. అయ్యా మామయ్యతో మాట్లాడితేనే వింటారు ప్రభు. అయా మనుషులు చెప్తే మాట్లాడితేనే వింటారు ప్రభు. అయా మనుషులు చెప్తేనైతే వినరు కానీ ప్రభు మా ఆయన బాప్తిసం చేసుకోండి అయ్యా చేసుకోండి అయ్యా. అయా బాప్తిసం స్తోత్రాలు ప్రభువ. అయా మళ్ళీ ప్రోక్ష అయా బాప్తిసం స్తోత్రాలు ప్రభువ. అయా మళ్ళీ ప్రోక్షికుడుగా మీరు వచ్చిన రోజులు అయా ఎన్నో ఉన్నాయి. ముగ్గురు కొడుకులు కూడా నాయనా నాయనా మన సిరిపాలు వరకు కూడా ప్రభా ఆ చేయండి అయ్యా. అయా బిడ్డకు నాయనా అయా మీరైనా నీ సన్నిధిలో ఎదగాలి ప్రభు. బిడ్డ అయ్యా మనో సంతానాన్ని జ్ఞాన సంతానాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అలాగే నేనైనా మా మందిరంలో ప్రభా అయ్యా మేము ఎన్నో సాక్ష్యాలు చెప్పి ఉన్నామయ్యా. మా కుటుంబాలన్నిటిని దర్శించండి. ఎవరికేం కావాలో మీరు మీకు తెలుసు ప్రభా. అయ్యా ప్రతి కుటుంబంలో మీరు ఉండండి ప్రభా. అయ్యా మా కుటుంబంలో ప్రభా నిత్యము మిమ్మల్ని కొనియాడే భాగ్యం దయచేయండి అయ్యా. మా అవసరాలు తీర్చారయ్యా. అయ్యా నా కుటుంబంలో కూడా నాయనా ఎన్నో మేలులు చేసిన తండ్రివి నీవే యేసయ్యా. అయ్యా సంఘ ప్రార్థన అయ్యా. అయ్యా అమ్మగారు అయ్యగారు కూడా ప్రభా అయ్యా ప్రతి నిత్యము చేసిన ప్రార్థన చేసిన దేవుడు మీకు మొరపెట్టామయ్యా ప్రభా వందనాలయ్యా. అయ్యా నా పట్ల ఎంతో కార్యం చేశారయ్యా.
అయ్యా మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలయ్యా. అయ్యా ప్రతి క్షణము నేను కూడా ప్రభువా కన్నీరు కారమైన రోజైతే లేదు నా ప్రభువా. అలాగే యేసయ్యా, అయా నిద్రలో కూడా మెలకు వస్తే యేసయ్యా, అయా నేను ఎంతగానో చింతించేదాన్ని అయ్యా. అయా తర్వాత నిద్ర అయితే నేను పోయేదాన్ని కాదు కానీ ప్రభు, నా కన్నీరు కూడా మీరు తూడ్చిన తండ్రి యేసయ్యా. అయ్యా మీకు వందనాలు. నా కుటుంబాన్ని కూడా మీరు దర్శించమని యేసయ్యా. నాయన ఈ సమయం ఇచ్చిన అయ్యగారు నాయన ప్రభా, అయ్యా వారి కుటుంబాన్ని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి మనవ సంతానాన్ని, కోడల్ని, కొడుకుల్ని, అల్లుల్ని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయా సంఘాన్ని స్థిరపరచండి, బలపరచండి అయ్యా. అయా సంఘంలో నాయన ప్రభు ఎవరు కూడా నాయన ప్రభు గర్వంతో జీవించకూడదు ప్రభు. అయా మీ మమ్మల్ని మేము తగ్గించుకొని మిమ్మల్ని హెచ్చింపు చేసే భాగ్యం దయచేయమని నా చిన్న ప్రార్థన ఆలకించమని యేసు పరిశుద్ధ నామం నేనేమి వేడుచున్నాను తండ్రి.
ఆమేన్. సర్వోన్నతుడా మీ స్తోత్రం. ఇంతవరకు మీరు మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన నడిపించారు, మీ స్తోత్రం. ఈ సమయంలో నాయన నా తండ్రి మీ నామం బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన చెప్పబడిన సాక్ష్యాలు, చెప్పబడిన వాక్యాన్ని బట్టి, చేసిన ప్రార్థనలు బట్టి మీ స్తోత్రం. ఈ సమయంలో మనం మీ సిలువ చాటును మరుగుపరుచుకుని మాకు మాకు అవసరమైన వాక్యాన్ని అందించండి. యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీ దయలో నీ కృపలో నీడలో దాచుమయ్యా జీవితాంతము నీ ఆత్మతో.
కాలం దుఃఖ సమయం నన్ను వేధించగా నన్ను చూడు వేధించగా నన్ను చూడ సమయం నన్ను ఓదార్పువైనా నాయా ఏ రీతి పాడనయ్యా, నీవే నా మార్గము, నీవే నా జీవము, నీవే నా సర్వము, నా మనసు తీరో నీ నీడలో.
లాగు పట్టుకోదగిన.
పైకి లాగండి.
మరి భక్తిహీనులు సరే, మనం పరిశుద్ధ రాయబడుతున్న దేవుని యొక్క అంట సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఆ పొరలు పోయిన పాపులు. సామెతల గ్రంథం పదమూడవ తొమ్మిది వినాలి జాగ్రత్త. నేను ఆ దర్శనాన్ని బట్టే దేవుడు ఒక దర్శనం చూపిస్తున్నాను. అయితే అయితే వాళ్ళ నాన్న తీసుకొని తీసు ఇతను అసలు ఏమై ఏం సమర్ప అడుగుల్లో నడవ. ఆ తర్వాత ప్రజలు కూడా దేవునికి దూరం లేదు. ఎవరికయ్యా వైద్యంగా అన్ని రోగాలు భక్తిహీనత అనాది సంకీర్ణత వలన నిజంగా వలన ఈ భక్తిహీనత నిన్ను భక్తిహీనుడు ఒక్కోసారి వారిని పలకరించరు సంగతులు చెప్తున్నాడని నేను భావించేవాడిని. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. జత చేసుకోకూడదు భయపడుతూ ఏంటి జత చేసుకోకూడదు భయపడుతూ ఏంటి నేను విజయ సేవకుడు ఉన్నాడు అంటే ఎంత సల్లునైన సబ్జెక్టు సరే, అంత జ్ఞాని అయిన సలు అస్సలు అస్సలు అంగీకరించ. ఆమేన్, హల్లెలూయా. ఈ శరీరంలో ఒక అవయవం ఒక దీంట్లో ఏ లోపం లేదు. సమయాన్ని పాటిద్దామని నేను కూడా మాటను నిరాకరించటం అంగీకరించాలి. ప్రభువా, శరీరాన్ని మీరు తీసుకుంటుండగా యోగ్యత నన్ను శుద్ధీకరణ.